ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు చదువుతున్నది కె. సుగుణ. ముఖ్యాంశాలు. ఒక దేశం ఒక ఎన్నికకు సంబంధించిన బిల్లులను కేంద్ర ప్రభుత్వం ఈరోజు జాయింట్ పార్లమెంటరీ కమిటీకి పంపనుంది. ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు అధ్యక్షతన సమావేశమైన రాష్ట మంత్రివర్గం రాజధాని అమరావతి నిర్మాణం వంటి పలు అంశాలపై చర్చిస్తోంది. ఉచిత ఇసుక విధానం ద్వారా పారదర్శకంగా ఇసుకను సరఫరా చేయాలని వ్యవసాయ శాఖ మంత్రి కింజరాపు అచ్చెన్నాయుడు పేర్కొన్నారు. కృష్ణా జిల్లా పెనమలూరు నియోజకవర్గంలో ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు రేపు పర్యటించనున్నారు. మహాకుంభమేళాకు సంబంధించి ప్రత్యేక రైళ్ల బుకింగ్లు రేపటి నుంచి అందుబాటులో ఉంటాయని భారతీయ రైల్వే వెల్లడించింది. ఇక వార్తల వివరాలు. ఒక దేశం ఒక ఎన్నికకు సంబంధించిన బిల్లులను కేంద్ర ప్రభుత్వం ఈరోజు జాయింట్ పార్లమెంటరీ కమిటీ జేపీసీకి పంపనుంది. 31 మంది పార్లమెంటు సభ్యులున్న ఈ కమిటీలో 21 మంది లోక్సభ సభ్యులు, 10 మంది రాజ్యసభ సభ్యులు ఉన్నారు. వీరిలో భారతీయ జనతా పార్టీ నుంచి పీపీ చౌదరి, అనురాగ్ సింగ్ ఠాకూర్, పర్షోత్తం భాయ్ రూపాలా, కాంగ్రెస్ పార్టీ నుంచి ప్రియాంక గాంధీ, మనీష్ తివారీ తదితరులున్నారు. అలాగే కమిటీలో ఆంధ్రప్రదేశ్ నుంచి అనకాపల్లి పార్లమెంటు సభ్యులు సీఎం రమేష్, మచిలీపట్నం పార్లమెంటు సభ్యులు వల్లభనేని బాలశౌరి, అమలాపురం పార్లమెంటు సభ్యులు జీఎం హరీష్ బాలయోగిలకు స్థానం కల్పించారు. ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు అధ్యక్షతన రాష్ట మంత్రివర్గ సమావేశం కొనసాగుతోంది. అమరావతిలోని రాష్ట సచివాలయంలో జరుగుతున్న ఈ సమావేశంలో పలు అంశాలపై చర్చిస్తున్నారు. రాజధాని అమరావతి నిర్మాణానికి పాలనాపరమైన అనుమతులు, మంగళగిరి ఎయిమ్స్కు మరో 10 ఎకరాల భూమి కేటాయింపు, జలజీవన్ మిషన్లో కొత్త టెండర్లు వంటి అంశాలపై మంత్రివర్గం చర్చిస్తోందని ప్రభుత్వ వర్గాలు తెలిపాయి. డాక్టర్ బీఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా సర్వతోముఖాభివృద్దికి ప్రజాప్రతినిధులు, అధికారులు సమన్వయంతో పనిచేయాలని జిల్లా ఇన్ఛార్జి మంత్రి కింజరాపు అచ్చెన్నాయుడు కోరారు. అమలాపురంలోని కలెక్టర్ కార్యాలయంలో జరిగిన జిల్లా సమీక్ష కమిటీ సమావేశంలో పలు అంశాలపై మంత్రి సమీక్ష నిర్వహించారు. ఈ సందర్భంగా మంత్రి మాట్లాడుతూ వ్యవసాయంలో అధునాతన సాంకేతికతతో నూతన వరి వంగడాలు, కొబ్బరి వంగడాలతో దిగుబడి పెంచాలని సూచించారు. ఉచిత ఇసుక విధానం ద్వారా పారదర్శకంగా ఇసుకను సరఫరా చేయాలని అధికారులను ఆదేశించారు. ఎరువుల సరఫరాలో కృత్రిమ కొరత సృష్టించే వారిపై చర్యలు తీసుకుంటామని రాష్ట వ్యవసాయ శాఖ సహాయ సంచాలకులు సుదర్శన్ రాజు హెచ్చరించారు. బాపట్ల జిల్లా వ్యాప్తంగా పలు ప్రాంతాల్లో ఎరువుల దుకాణాలలో ఆయన నిన్న ఆకస్మికంగా తనిఖీలు నిర్వహించారు. ఈ సందర్భంగా సుదర్శన్ రాజు మాట్లాడుతూ ఎరువుల కృత్రిమ కొరతపై వ్యవసాయ శాఖ ప్రత్యేక బృందాలను ఏర్పాటు చేసి తనిఖీలు నిర్వహిస్తోందన్నారు. దుకాణదారులు ఎరువుల క్రయ విక్రయాలను ఈపోస్ మిషన్లో నమోదు చేయాలని తెలుపుతూ.
ఎరువులు స్టాక్ రాగానే మనకి ఈపాస్ మిషన్ లో ఎంటర్ చేయటం, తర్వాత స్టాక్ రిజిస్టర్ లో ఎంటర్ చేయటం చేస్తారు. రైతులకు అమ్మిన తర్వాత ఈపాస్ మిషన్ లో డిడక్ట్ చేయాలి, స్టాక్ రిజిస్టర్ లో కూడా డిడక్ట్ చేస్తూ ఉండాలి. ఎందుకంటే కేంద్ర ప్రభుత్వంలో ఈపాస్ మిషన్ లో ఎంత స్టాక్ ఉందో దేశం అంతా కూడా తెలుస్తుంటది. ఇప్పుడు మనకి ఎరువులు కావాలంటే ఇక్కడ ఎరువులు అయిపోయినాయి అని చెప్పేసి మనం రిపోర్ట్ ఇస్తే ఈపాస్ మిషన్ లో ఎంటర్ చేయలేదు అనుకోండి, దానివల్ల కేంద్ర ప్రభుత్వంలో మన దగ్గర ఎరువులు ఉన్నట్టుగా చూపిస్తుంది. అందువల్ల అది క్లియర్ చేయడం కోసం మా టీమ్స్ వేశారు, క్లియర్ చేపిస్తున్నాము అన్ని చోట్ల. ఇంకా ఎవరన్నా ఎక్కువ తేడాలు ఉన్నట్టయితే వాళ్ళ మీద చర్యలు కూడా తీసుకోవడం జరుగుద్ది.
కృష్ణా జిల్లా పెనమలూరు నియోజకవర్గంలో ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు రేపు పర్యటించనున్నారు. పర్యటనలో భాగంగా గంగూరులో జరిగే రెవెన్యూ సదస్సులో పాల్గొంటారు. ఈడ్పుగల్లులో స్థానిక రైతు సేవా కేంద్రంలో రైతుల నుంచి ధాన్యం సేకరణను పరిశీలిస్తారు. అనంతరం ముఖ్యమంత్రి రైతులతో ముఖాముఖి కార్యక్రమంలో పాల్గొంటారని అధికారులు తెలిపారు. రాష్టంలో డిజిటల్ ప్లాట్ఫామ్ పర్యవేక్షణ ద్వారా పరిశ్రమల ఏర్పాటుకు కృషి చేయాలని ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి నీరబ్ కుమార్ ప్రసాద్ నిర్దేశించారు. పెట్టుబడుల ప్రతిపాదనల పర్యవేక్షణపై తీసుకోవాల్సిన చర్యలపై రాష్ట సచివాలయంలో నిర్వహించిన సమీక్షలో ఆయన మాట్లాడుతూ క్షేత్రస్థాయిలో జిల్లా పరిశ్రమల శాఖ జనరల్ మేనేజర్లు నోడల్ అధికారులుగా ప్రాజెక్టులను నిరంతరం పర్యవేక్షించాలన్నారు. వివిధ యూనిట్లకు సంబంధించిన పెట్టుబడుల ప్రతిపాదనకు జిల్లా కలెక్టర్ల అధ్యక్షతన ఉన్న జిల్లా పారిశ్రామిక ప్రోత్సాహకాలు ఎగుమతుల కమిటీ ద్వారా అనుమతులు తీసుకోవాలని తెలిపారు. తిరుమలలో సాగునీటి సమస్యలు తలెత్తకుండా ప్రభుత్వం చర్యలు చేపడుతోందని జలవనరుల శాఖ చీఫ్ ఇంజనీర్ మల్లికార్జున్ రెడ్డి తెలిపారు. ఈరోజు తిరుపతిలో ఆయన పాతికేయులతో మాట్లాడుతూ,
కుమారధార, పసుపుధార, పాప వినాశనం, గోగర్భం, ఆకాశగంగ అన్ని డ్యాములు మనం వెరిఫై చేసి దానికి ఎక్కడెక్కడ మనం రిపేర్స్ ఉన్నాయో రిపేర్స్ చేయడము, గేట్లు రిపేర్స్, కొంత ఎన్హాన్స్మెంట్ చేస్తే కొంత క్యాచ్మెంట్ మనం వాటర్ పెంచుకోవడానికి వీలుంది, వాటికి తగ్గ ఏ చర్యలు తీసుకోవాలి, కొంత ఆటోమేషన్ చేయడము, అంటే ఎక్కడైనా వర్షాలు పడినప్పుడు కూడా ఎలా మనం మెజర్మెంట్ చేయడము, ఆ టెక్నికల్ ఇష్యూస్ అన్ని కూడా డిస్కస్ చేయడం జరిగింది. వాటికి తగ్గట్టు డీటెయిల్డ్ యాక్షన్ ప్లాన్ రిపోర్ట్స్ కూడా త్వరలోనే 1 వీక్ లోపల అన్ని కూడా మనం టీటీడీ అథారిటీస్కి సబ్మిట్ చేసి దాని ప్రకారం ఏం పనులు చేయాలనేది మనం ఫైనల్ చేస్తాం.
ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు వింటున్నారు. ఉత్తరప్రదేశ్లోని ప్రయాగ్రాజ్లో జరిగే మహాకుంభమేళా సందర్భంగా ప్రయాణికుల రద్దీ దృష్ట్యా 34 ప్రత్యేక రైళ్లను నడపనున్నట్లు రైల్వే శాఖ ప్రకటించింది. కుంభమేళా జనవరి 13 నుంచి ఫిబ్రవరి 26వ తేదీ వరకు ప్రయాగ్రాజ్లో జరుగుతుంది. ఈ కార్యక్రమానికి వెళ్లే యాత్రికుల కోసం ఈ ప్రత్యేక రైళ్లు ముంబై, పూణే, నాగపూర్ తదితర నగరాల నుంచి నడుస్తాయని పేర్కొంది. ఈ ప్రత్యేక రైళ్ల బుకింగ్లు రేపటి నుంచి అన్ని రైల్వే రిజర్వేషన్ కేంద్రాలతో పాటు భారతీయ రైల్వే ఆహార, పర్యాటక సంస్థ IRCTC వెబ్సైట్లో అందుబాటులో ఉంటాయని రైల్వే అధికారులు తెలిపారు.
విద్యార్థులకు నాణ్యమైన విద్యను అందించేందుకు కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెట్టిన ప్రధానమంత్రి రైజింగ్ ఇండియా పీఎం శ్రీ పాఠశాలలు ఎంతగానో దోహదపడుతున్నాయి. రాష్టంలో ఈ పథకం కింద తిరుపతి జిల్లాలోని 34 మండలాల్లో 23 పాఠశాలలు ఎంపికయ్యాయి. పీఎం శ్రీ పథకంలో భాగంగా పాఠశాలల్లో నైపుణ్యాభివృద్ది, మౌలిక సౌకర్యాలు, గ్రంథాలయాలు, సైన్స్ ప్రయోగశాలలు వంటివి కేంద్ర ప్రభుత్వం ఏర్పాటు చేస్తోంది. ఈ సందర్భంగా తిరుపతి జిల్లా శ్రీకాళహస్తి తొండమనాడు ప్రాథమిక ఉన్నత పాఠశాల ప్రధాన ఉపాధ్యాయులు కృష్ణయ్య మాట్లాడుతూ,
పిఎం శ్రీ స్కీమ్ కింద గ్రౌండ్ డెవలప్మెంట్ కోసము 5 లక్షల రూపాయలు ప్లే ఫీల్డ్ డెవలప్ చేయడం కోసం శాంక్షన్ చేయడం జరుగుతా ఉంది. ఇన్ఫ్రాస్ట్రక్చర్ పరంగా ఇది ఒక మోడల్ పాఠశాలగా తీర్చిదిద్దాలనేది ప్రభుత్వ ఉద్దేశము. అలాగే విద్యార్థులు కూడా విద్యాపరంగా ఎంతో ముందంజ ఉండే విధంగా ఉపాధ్యాయులు పిల్లల్లో creative thinking, design thinking, out of box thinking, 21వ శతాబ్దపు స్కిల్స్ ను అభివృద్ధి చేసేటువంటి 25 వారాల కార్యక్రమాన్ని ప్రారంభించడం జరిగింది.
శ్రీకాకుళం జిల్లాలోని తీర ప్రాంత పరిరక్షణకు చర్యలు చేపడుతున్నామని జిల్లా కలెక్టర్ స్వప్నిల్ దినకర్ పుండ్కర్ పేర్కొన్నారు. శ్రీకాకుళంలోని కలెక్టర్ కార్యాలయంలో ఈ రోజు జరిగిన జిల్లా స్థాయి తీర ప్రాంత భద్రతా కమిటీ సమావేశంలో ఆయన పాల్గొన్నారు. ఈ సందర్భంగా కలెక్టర్ మాట్లాడుతూ సముద్ర తీర ప్రాంతాల్లో పర్యాటకుల రద్దీ దృష్ట్యా గజ ఈతగాళ్లను నియమించాలని, వాచ్ టవర్ నిర్మాణానికి చర్యలు తీసుకోవాలని సూచించారు. మత్స్యకారులను గుర్తించడం కోసం బయోమెట్రిక్ కార్డులు పంపిణీ చేయాలని అధికారులను ఆదేశించారు. ప్రధానమంత్రి ఆవాస్ యోజన 2.0 పథకం కింద లబ్దిదారులు దరఖాస్తు చేసుకోవాలని పార్వతీపురం మన్యం జిల్లా కలెక్టర్ ఏ శ్యాంప్రసాద్ తెలిపారు. పీఎంఏవై పథకం అమలుపై జిల్లా కలెక్టర్ కార్యాలయంలో అధికారులతో నిన్న కలెక్టర్ సమీక్షించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఈ పథకానికి అర్హులైన వారందరూ తమ సచివాలయం పరిధిలో ఆన్లైన్లో దరఖాస్తు చేసుకోవాలన్నారు. పీఎంఏవై పథకానికి రేషన్ కార్డు, పాన్ కార్డు, ఆదాయ ధృవీకరణ పత్రం వంటి వివరాలు నమోదు చేయాలని తెలిపారు. ప్రధానమంత్రి నరేంద్ర మోదీ తన మనసులోని భావాలను ఆకాశవాణి ద్వారా దేశ ప్రజలతో పంచుకునే మన్ కీ బాత్ మనసులోని మాట కార్యక్రమం 117వ సంచిక ఈ నెల 29వ తేదీ ఆదివారం ప్రసారం కానుంది. మన్ కీ బాత్ కార్యక్రమానికి ప్రజలు తమ సూచనలు, సలహాలు అందించాలని ప్రధానమంత్రి కోరారు. ప్రజలు తమ స్వర సందేశాలను 1800117800 నంబరుకు ఈ నెల 27వ తేదీ సాయంకాలం వరకు పంపవచ్చు. రబీ సీజన్ 2024-26కు గాను మామిడి పంటకు వాతావరణ ఆధారిత పంటల బీమా పథకం అమలు చేసేందుకు మార్గదర్శకాలను జారీ చేస్తూ రాష్ట ప్రభుత్వం ఉత్తర్వులు జారీ చేసింది. వాతావరణ పంటల బీమా కింద తెలియజేసిన పంటలకు ఇప్పటికే గడువు ముగిసినప్పటికీ మామిడి పంటకు మాత్రం ఈ నెల 31వ తేదీ వరకు గడువు ఇచ్చినట్లు తెలిపింది. మార్గదర్శకాల ప్రకారం జిల్లాలో కనీసం 2000 హెక్టార్లకు తక్కువ కాకుండా మామిడి సాగులో ఉండాలని, 5 క్లస్టర్ల పరిధిలో 15 జిల్లాల్లో మామిడి సాగుకు పంటల బీమా వర్తింపజేయనున్నామని ప్రభుత్వం తెలిపింది.
ప్రాంతీయ వార్తలు ముగించే ముందు ముఖ్యాంశాలు మరొకసారి. ఒక దేశం ఒక ఎన్నికకు సంబంధించిన బిల్లులను కేంద్ర ప్రభుత్వం ఈరోజు జాయింట్ పార్లమెంటరీ కమిటీకి పంపనుంది. ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు అధ్యక్షతన సమావేశమైన రాష్ట మంత్రివర్గం రాజధాని అమరావతి నిర్మాణం వంటి పలు అంశాలపై చర్చిస్తోంది. ఉచిత ఇసుక విధానం ద్వారా పారదర్శకంగా ఇసుకను సరఫరా చేయాలని వ్యవసాయ శాఖ మంత్రి కింజరాపు అచ్చెన్నాయుడు పేర్కొన్నారు. కృష్ణా జిల్లా పెనమలూరు నియోజకవర్గంలో ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు రేపు పర్యటించనున్నారు. మహాకుంభమేళాకు సంబంధించి ప్రత్యేక రైళ్ల బుకింగ్లు రేపటి నుంచి అందుబాటులో ఉంటాయని భారతీయ రైల్వే వెల్లడించింది. ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు తిరిగి సాయంత్రం 6:10 వింటారు.